హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో నేను, మీరు తమ్ముళ్ళు చూసారు కదా, డబ్బు సంపాదించడం పెద్ద విషయమేమీ కాదు అనే దానిపై నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. అంటే ఒక ప్లేలిస్ట్ అయితే మన ఛానల్లో స్టార్ట్ చేయబోతున్నా. దీంట్లో ఎపిసోడ్ 1 అనమాట ఇది. ఇదైతే ప్యూర్లీ గవర్నమెంట్ బేస్డ్ జాబ్స్ గురించి నేను చెప్తాను. అయితే జాబ్స్ అంటే మళ్ళీ జాబ్స్ కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా అనౌన్స్ చేసిన ఈ స్కీమ్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. సో అంతేకాదండి, ఈ వీడియోలో అంటే మన ఛానల్లో ఒక కొత్త ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయబోతున్నా. మీరు ఆగస్ట్ 29 తర్వాత నుంచి చూసినట్టయితే ఈ వీడియోని, అంటే మీరు కరెక్ట్గా ఇప్పుడు చూస్తున్న time August 29 or August 30 తర్వాత అయినట్టయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళండి. ఒక కొత్త వీడియో అయితే ఉంటుంది. దీని తర్వాత వీడియో అది ఎపిసోడ్ 2 అనమాట. దాంట్లో నేను క్లియర్గా మీరు ఒక ఫోన్ అండ్ మొబైల్ ఇంటర్నెట్, కేవలం మీ మొబైల్ డేటా ఉన్నట్టయితే మీరు ఎలా సంపాదించాలి మనీ అనేది క్లియర్గా నేను వీడియోలో చెప్పడం జరిగింది. సో ఆ వీడియో కూడా చూడండి. సో ఇప్పుడు ఈ వీడియో గురించి వచ్చినట్టయితే, సో ముందుగా దీన్ని ఒక గవర్నమెంట్ బేస్డ్ దాంతో నేను స్టార్ట్ చేయబోతున్నా. ఇదైతే కౌశలం పథకం అనమాట. దీన్నే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటారు. ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే స్టార్ట్ చేశారు. అయితే ఈ సర్వే గురించి ఏంటి బ్రదర్ మీరు కరెక్ట్గా చెప్పండి అనే దానిపై మీరు క్లియర్గా అడిగినట్టయితే సో అది కూడా చెప్తాను. అండ్ అంతేకాదండి, ఏపీలో గ్రామ వార్డు సచివాలయం కూడా 2700 పోస్టులు అయితే మళ్ళీ తీయబడుతున్నారు. అంటే మళ్ళీ ఎగ్జామ్ అయితే వాళ్ళకి పెట్టి హైరింగ్ అయితే జరుగుతుంది. సో దాని గురించి కూడా అప్లై చేసుకోండి అని చెప్పి వీడియోలో నేను చెప్తున్నాను. దాని గురించి కూడా మీరు చూడండి. సో అయితే ఇప్పుడు ఈ సర్వే గురించి మీరు క్లియర్గా తెలుసుకున్నట్టయితే, సో మనీ ఎలా ఎర్న్ చేయాలి అనే దానిపై నేను క్లియర్గా మన ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తాను. అన్ని వీడియోస్ దాంట్లోనే వస్తాయండి. మీరు ప్రతి ఒక్కరికి వీడియో అయితే షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు ఖాళీగా ఉండి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మాత్రం స్క్రోల్ చేసుకుంటూ టైం అంతా వేస్ట్ చేస్తున్నారు చాలామంది, నేను గమనిస్తున్నా. సో వీళ్ళందరి కోసం ఏదో ఒక వీడియో చేయాలి, ఎప్పుడు ప్రతిదీ చెప్పాలని చెప్పి నేను చాలా రోజులు బట్టి అనుకుంటున్నా. బట్ నా వల్ల అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే కరెక్ట్గా గైడెన్స్ అనేది ఇవ్వలేకపోతున్నా. సో బట్ చాలామందికి ఇప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. సో అది మీరు గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఈరోజు చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోస్ నుంచి పక్కాగా మన ఛానల్లో మీరు చూడండి మనీ ఎలా ఎర్న్ చేయాలి, అసలు what and what and skills, government jobs, software jobs, everything, ప్రతిదీ కోర్సెస్, ఫ్రీ సర్టిఫికేషన్స్ అన్నీ మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. అండ్ కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉంటుంది, మన WhatsApp ఛానల్ లింక్, అండ్ దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. సో ఎవ్రీ డీటెయిల్స్ అనమాట మన ఛానల్లో గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ప్రతి ఒక్క దాని మీద నేను మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మీరు కొట్టిన లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల మరింత ఎనర్జీ అయితే వచ్చి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంటుంది. సో అయితే ఇప్పుడు ఈ వీడియో నుంచి మరి ఇంకా ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So before starting this video, once again welcome back to Teluskundam. So అయితే ఇప్పుడు ఈ కౌశలం పథకం గురించి ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చెప్పాను కదా, దీని గురించి మేము తెలుసుకుందాం. సో దీనికైతే జాబ్స్ అంటే ఎలా ఇస్తారు ఏంటి బ్రదర్ అని అడిగినట్టయితే, ముందుగా 10th, inter లేదా ఎనీ డిగ్రీ లేదా పాలిటెక్నిక్ ఆర్ కొంతమంది ఐటీఐ చేసి ఉంటారు. సో వీళ్ళందరి గురించి ఎనీ క్వాలిఫికేషన్, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే సరే ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా government work from home jobs అయితే ఇస్తుంది అనమాట, అంటే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇవి బేసికలీ 2 టైప్స్ ఉంటాయి. పర్మనెంట్ జాబ్స్ ఉంటాయి అండ్ కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ ఉంటాయి. కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ మీన్స్ టెంపరీగా ఉంటాయి అన్నమాట. సో దీనికైతే జీతం 35,000 వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీని గురించి క్లియర్గా నేను చెప్తాను. ముందుగా ఈ సర్వేకి ఎలా మనం అప్లై చేసుకోవాలి అనే దానిపై క్లియర్గా చెప్తాను. ముందుగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళినట్టయితే ఈ కౌశలం పథకం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే వాళ్ళు చేస్తున్నారు. సో మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవాలి. దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీ తాలూకా ఆధార్ కార్డ్ అండ్ మీ తాలూకా స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే సరిపోతుంది. సో ఈ స్టడీ సర్టిఫికేట్ను చూపించినట్టయితే అండ్ ఆధార్ కార్డు చూపించినట్టయితే అండ్ ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటాయి కదా మీ సర్టిఫికేట్స్, సో అవి చూపించినట్టయితే వాళ్ళు ఈవెన్ మొబైల్లో ఫోటో అయినా తీసుకుంటారు, లేదంటే జెరాక్స్ లేదా మనం వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో ఇలా ఇచ్చినట్టయితే వాళ్ళు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి వాళ్ళకి తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. సో వాళ్ళు అప్లై చేస్తారనమాట. మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళినట్టయితే డిజిటల్ ఆఫీసర్ ఉంటారు అక్కడ. సో అక్కడికి వెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు. సో అయితే దీని గురించి సెప్టెంబర్ 15 వరకు అంటే చాలామంది అప్లికేషన్ అయితే పెడుతున్నారండి. సో సెప్టెంబర్ 15 వరకు సో డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది మన స్టేట్ గవర్నమెంట్. సో దీన్ని అయితే మనం సీరియస్గానే తీసుకోవాలి, ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు అయితే ఉన్నారు మన ఏపీలో. సో చాలామంది టైం అయితే వేస్ట్ చేస్తున్నారు, ఎలా మనీ ఎర్న్ చేయాలో తెలియక. సో చాలామందికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి బట్ చేయట్లేదు. సో అండ్ గవర్నమెంట్ జాబ్స్ చూసుకున్నట్టయితే చాలా రేర్గా వస్తున్నాయి అండ్ ప్రైవేట్ జాబ్స్ కూడా అంతంత మాత్రమే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఇది నేను చాలామందికి సజెస్ట్ అయితే చేస్తున్నాను. సో మీ అందరూ కూడా అప్లై చేసుకోండి. సో కౌశలం పథకం సర్వే అయితే అందరూ చేయండి. అయితే ఇప్పుడు వచ్చేసరికి మీ అందరికీ ఇప్పటి వరకు చెప్పే దాంట్లో మీకు వచ్చిన డౌట్ ఏంటంటే ప్రైవేట్ జాబా ఇది గవర్నమెంట్ జాబా అని మీరు అడుగుతారు చాలామంది. సో ఇది ప్యూర్లీ ప్రైవేట్ జాబే అండి. ఎందుకంటే గవర్నమెంట్ జస్ట్ సర్వే అయితే చేస్తుంది. అంటే ఒక క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో వాడి తాలూకా ప్యూర్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయి, వాడి తాలూకా ఇంట్రెస్ట్ ఏంటి, వాడు ఏ జాబ్ చేయాలనుకుంటున్నాడు, ఇది జస్ట్ పార్ట్ టైం అనమాట. సో మీరు రోజుకి 2 అవర్స్ చేయొచ్చు, 10 అవర్స్ చేయొచ్చు, అది based on your personal interest అనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే ఇది గవర్నమెంట్ మనకి ఒక సర్వే అయితే చేసి దీంట్లో మన ప్రొఫైల్ అయితే ఉంచుతుంది. సో ఈ క్యాండిడేట్కి ఈ తాలూకా స్కిల్స్ ఉన్నాయి, ఈ పలానా స్కిల్స్ ఉన్నాయి. సో ఈ స్కిల్స్ ఉన్న వాడికి ఎవరైతే కంపెనీ గవర్నమెంట్తో టైప్ అయ్యే కంపెనీస్ ఏమైనా ఉంటాయి కదా, ఫర్ సపోజ్ టాటా కంపెనీ ఉందనుకోండి. సో ఇది ఒక గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి ఉందనుకోండి. సో వాళ్ళకి ఒక పర్సన్ కావాలి, కొంతమంది జాబ్ హోల్డర్స్ కావాలి అనుకున్నప్పుడు సో మనల్ని హైర్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ప్యూర్లీ పార్ట్ టైం అనమాట. సో మీరు రోజుకి 2 అవర్స్ చేయొచ్చు, 8 అవర్స్ చేయొచ్చు, అది based on your personal interest అనమాట. సో దాన్ని బట్టి క్లియర్గా నేను ఇప్పుడు చెప్తున్నా. అయితే ఇంకా మీ అందరికీ చాలామంది డౌట్ రావచ్చు, సో ఇది ఇప్పుడు ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా బ్రదర్ అని చెప్పి. సో ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా అనేది క్లియర్గా నేను చెప్పినట్టయితే అది ఇంకా కన్ఫర్మ్ కాదండి. అంటే based on the company requirement అనమాట. సో ఎగ్జామ్ అనేది ఉంటుందా అనేది ప్రతి ఒక్కరు అడుగుతారు. సో దీని గురించి నేను చెప్తున్నా, ఎగ్జామ్ లేదు అని చెప్పట్లేదు. సో ఎగ్జామ్ ఉంటుంది పక్కగా అని చెప్పి కూడా చెప్పట్లేదు. సో అది మనం చెప్పలేం, based on the company's requirement అనమాట. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు గవర్నమెంట్ టైఅప్ అయింది ఒక కంపెనీతో, సో వాళ్ళకి ప్యూర్గా స్కిల్ ఉన్న పర్సన్స్ అయితే కావాలి. సో అప్పుడు మన ఇదైతే ఈ సర్వే చేశారు కదా, ఇందులో మన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు డీటెయిల్స్ గవర్నమెంట్ చెక్ చేసి సో వీళ్ళకి కావాలి, వీళ్ళని మనం సజెస్ట్ చేద్దాం ఈ కంపెనీకి అని చెప్పి మన డేటా అయితే ఇస్తుంది. సో ఆ డేటాలో వాళ్ళు ఎగ్జామ్ పెడతారనేది వాళ్ళ ఇష్టం, లేదు ఎగ్జామ్ మాకు అక్కర్లేదు, నార్మల్గానే మేము జస్ట్ లేబర్ వర్క్ లాంటివి ఏమైనా పనులు చేయించుకుంటాం అనుకున్నప్పుడే, సో అలా దాన్ని బట్టి కొంతమంది తీసుకుంటారంటే లేబర్ అని చెప్పి తక్కువగా చూడకండి. So based on the work అనమాట. సో స్కిల్ బేస్డ్ వర్క్స్ ఒకలా ఉంటాయి, సో లేబర్ వర్క్స్ కొన్ని ఒకలా ఉంటాయి. సో దాన్ని బట్టి నేను చెప్తున్నా. సో అందుకు నేను ఇప్పుడు ఈ జాబ్కి ఎగ్జామ్ ఉంటుందా ఎగ్జామ్ ఉండదా అనే దానిపై క్లియర్గా ఇప్పుడు చెప్పాను. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఒకవేళ వస్తుంది కదా, ఇప్పుడు 5 years అయిపోతే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది కదా, ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు మా జాబ్ ఎగిరిపోతుంది అని మీరు చాలామంది అడుగుతారు. అలాంటిదేం లేదండి. మీకు కంపెనీ మీకు ఏదైతే జాబ్ ఇచ్చింది కంపెనీ అనేది ఇస్తుంది, గవర్నమెంట్ అనేది ఇవ్వట్లేదు. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్ జస్ట్ సర్వే చేస్తుంది, అంటే మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయి, మధ్యలో ఉండే ఒక మీడియేటర్ అనమాట. సో మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయి, సో వీడికి ఇంట్రెస్ట్, వీడికి ఇది పర్సనల్ ఇంట్రెస్ట్, సో వీడిది ఇది అని చెప్పి మీ డేటాని కంపెనీకి సజెస్ట్ చేసినట్టు. సో అందుకు ఇప్పుడు ఆల్రెడీ మీకు జాబ్ వచ్చింది అనుకోండి, సో అది కంటిన్యూ అవుతుంటుంది, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే కంపెనీకి, లేదనుకుంటే లేదు. సో అది ఇప్పుడు చెప్తున్నా. సో ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఖాళీగా ఉండే బదులు ఎలాంటివి ఇంట్రెస్ట్గా ఉన్నాను అని చెప్పి సర్వే అయితే చేసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్తున్నాను. సో ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, నేను ప్రిపేర్ అవుతున్నాను, లేదా ఫలానా జాబ్కి నేను ప్రిపేర్ అవుతున్నాను అని మీరు అనుకోవచ్చు. సార్ అవ్వచ్చు, తప్పలేదు, అన్నిటికీ మీరు ప్రిపేర్ అవ్వచ్చు, దేనికైనా మీరు రాయొచ్చు. మీరు బీటెక్ చేసినట్టయితే సరే, ఎన్ని డిగ్రీ చేసిన వాళ్ళైనా సరే, గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్స్ ఏమైనా మీరు రాయొచ్చు అండ్ ప్రిపేర్ అవ్వచ్చు. బట్ ఇలాంటి పార్ట్ టైం జాబ్స్ ఏమైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా వదులుకోకండి. ఈ సచివాలయం అని చెప్పాను కదా ముందు, 2700 పోస్టులు అని సచివాలయం పోస్టులు అనేవి, దీనికైతే గవర్నమెంట్ ఎగ్జామ్ అయితే పెడుతుందండి. సో ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రమే. సో ఇంటర్ లేదా డిగ్రీ అర్హతల మీదకు ఇదైతే వస్తుంది మనకి. సో అయితే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఎవరైతే చెప్పారు కదా, సో ఇది ఓన్లీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే చేయాలా, అంటే డిగ్రీ లేదా ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళే చేయాలా, ప్రజెంట్ డిగ్రీ చదువుతున్న వాళ్ళు చేయకూడదా అంటే అలా ఏం లేదు. పర్స్యూ అనే ఆప్షన్ ఏదో ఉంది అక్కడ, డిగ్రీ ప్రజెంట్ నేను చదువుతున్నాను అనేది దాని అర్థం. కరెంట్లీ పర్స్యూయింగ్ అని దానిపైన మనం క్లిక్ చేసి సబ్మిట్ అయితే చేసుకోవచ్చు డేటా అనేది. సో ఒరిజినల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలా, డూప్లికేట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే సరిపోతుందంటే ఒరిజినల్ చేసినా పర్లేదు, జిరాక్స్లు చేసినా పర్లేదు. సో అందుకు మీరు మీ ఇష్టం అన్నమాట, మ్యాండేటరీ ఏం కాదు. Face authentication, biometric and OTP verification మూడు ఉంటాయి. సో మూడిట్లో మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు, దాన్ని బట్టి మీరు రిజిస్టర్ అవ్వచ్చండి. So work from home jobs గురించి, ఇంకా ఈ సర్వే గురించి, కౌశల్ పథకం గురించి మరిన్ని డీటెయిల్స్ గురించి నేను స్టెప్ బై స్టెప్ మన ఛానల్లో, WhatsApp ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. మీరు వీడియోస్ అయితే చూడొచ్చు అండ్ WhatsAppలో కంటెంట్ అయితే మనం చూడొచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను అండ్ దాంట్లో జాయిన్ అవ్వండి. సో మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నా. సో మీరు నిజంగా ఒక యువత అయితే డబ్బులు సంపాదించడం ఒక ధ్యేయంగా పెట్టుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని కోరుకుంటున్నా, యూజ్ అయ్యిందని కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వీడియోస్ ఇంకా యూజ్ అవ్వాలి అని కూడా పెద్దగా కోరుకుంటున్నా. సో Subscribe అయితే చేసుకుంటే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో సంప్రదించండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Keep learning, keep growing. Like చేయడం మర్చిపోకండి. జై హింద్.